ఆయన భగవద్గీత ఎవరింట్లో అన్నా లేకపోతే ఇస్తానని చెప్పారు. నేను పబ్లిక్లో చెప్తుంటా, భగవద్గీత ఉంటే చదవండి, లేదంటే కొనుక్కోండి, కొనుక్కోలేకపోతే నన్ను అడగండి, నేను ఇస్తాను, ఎవరికైనా ఇస్తాను. ఎందుకంటే భగవద్గీతలో ఈ ఈ లక్షణాలు ఉన్నవాడు ఇతను అని చెప్పారు. ఏమేంటి ఆ లక్షణాలు? ఉదాహరణకి బ్రాహ్మణుడు అంటే 9 లక్షణాలు ఉండాలన్నారు. శమోదప తపస్సౌచం శాంతిరార్జవమేవ చ జ్ఞాన విజ్ఞానమాస్తిక్యం బ్రహ్మకర్మ స్వభావజం. ఈ 9 లక్షణాలు ఉంటే అతను బ్రాహ్మణుడు, అది ఎవరైనా కావచ్చు. అలాగే వైశ్యుడికి ఇంకా 3 లక్షణాలు ఉండాలన్నారు. ఏంటవి తెలుసా మీకు? ఎవరన్నా భగవద్గీత చదివారా? భగవద్గీత కొంచెమన్నా చదివానన్న వాళ్ళు చేస్తాను కొంచెం, రైట్. భగవద్గీతలో ఒక్క శ్లోకం వచ్చన్న వాళ్ళు చేస్తాను ఒకటే, రైట్. ఆ శ్లోకం నేను చెప్తాను, చెప్పండి. కృషి గోరక్ష, కృషి గోరక్ష, వాణిజ్యం వైశ్యకర్మ స్వభావజం.
స్వభావజం.
అంటే వైశ్యుడి స్వభావం ఏంటంటే ఈ 3 చేస్తాడు అతను. ఏంటా 3? కృషి. కృషి అనగానే మీరు అడవి రాముడి సినిమాలో సాంగ్ వేయకూడదు, వెంటనే వేస్తారు చూడు, కావాలి పాట అడుగు చెప్తారు. పాట పాడండి అమ్మా, పాడండి. కృషి ఉంటే ఇక్కడ కృషి అంటే మీరు ఏమనుకుంటారు? కష్టపడ్డాం అనుకుంటారు. ఇక్కడ భగవంతుడు ఏం చెప్తున్నారు? కృషి అంటే వ్యవసాయము, వైశ్యుడు అంటే వ్యవసాయం చేయాలి. తర్వాత గోరక్ష. కృష్ణుడు గోసేవ అనలే, గోరక్ష అన్నాడు. అంటే వైశ్యులు శెట్టిగారులు మగాళ్ళు పిరికోళ్ళు కాదు అని అర్థం. గోసేవ ఎవరైనా చేస్తారు, గోరక్ష చేయాలంటే దమ్ము ఉండాలి. అంటే కృష్ణుడి దృష్టిలో వైశ్యులు దమ్మున్నోళ్ళు, పిరికి మేళం కాదు. కృషి, గోరక్ష. మూడోది వాణిజ్యం. అంటే ఏంటి?
వ్యాపారం.
ఈ మూడిట్లో ఇప్పుడు వయసులో చివరి దాంట్లో కూడా చాలా మంది లేరు, అవునా? అవునా? కానీ ఈ మూడు చేసే మహాత్ములు చాలా అరుదుగా ఉన్నారు. అలా నాకు ఒక్కరిద్దరు తెలుసు. ఒక ఆయన పశ్చిమ గోదావరిలో ఒక ఊరుందండి, ఊరి పేరు నాకు గుర్తులేదు, గూడెం పక్కన, తాడేపల్లి గూడెం పక్కన. ఆయన పేరు కాశీ గారు అంటారు, మెడికల్ షాపు. వాళ్ళ అబ్బాయి ఆవులు పెంచుతాడు, వ్యవసాయం చేస్తాడు, వ్యాపారం చేస్తాడు. ఎప్పుడూ వెళ్తే గురుగారు పాలేలు దొరకట్లేదు, నేను చేయలేకపోతున్నాను అంటే ఆయన భగవద్గీత చదివాడు. భగవద్గీత చదివి అలాగ ఉండాలని ప్రయత్నం చేస్తున్నాడు. మనం భగవద్గీత చదవలేదు కాబట్టి గొడవ లేదు. కానీ నాకు తెలదు కదా. ఇప్పుడు వాడెవడో డాక్టర్ దగ్గరికి వచ్చాడు, నీకు కామెర్లు వచ్చినాయి అన్నాడు డాక్టర్. అయితే నేను ఈ రాత్రికి ఒక్క పెగ్గేసి పడుకుంటా అన్నాడు. కాదు నాన్న, నువ్వు అసలు పెగ్గేస్తే రేపు పొద్దున్న సినిమా ఏముండదు అని చెప్తాడు. అంటే వీడు లేదు సార్ ఒక్క పెగ్గు అన్నాడు. ఒక పని చెయ్యి, 2 పెగ్గులే, ఇంకా రేపు పొద్దున్న లేవకన్నా. డాక్టర్ చిరాకు వచ్చింది కదా. అలాగా మనం భవిష్యత్తు భయం లేదు మనకి. మనమేమో అందరూ భయ్యాలు భయ్యాలని అదోసోదంతా చెప్తుంటాం. సాటి హిందూ ఇంట్లో తినడానికి బోల్డ్ కారణాలు వెతుకుతారు. ఎవరో ముస్లిం పిలిస్తే హలీం ఎలా తింటావు నువ్వు, నాకు అర్థం కాదు. నువ్వు వాసవి కన్యకా పరమేశ్వరి గుళ్ళో నుంచి ప్రసాదం పట్టుకెళ్ళి ఇస్తే సలీం తింటాడా? పోనీ అబ్రహం తింటాడా? ఇజ్రాయెల్ తింటాడా? ఇమానియల్ తింటాడా? మీ ఇంట్లో పనిచేసే గొర్రె తింటదా? కాబట్టి మీ ఊరికి మా ఊరు ఎంత? నా భాషలో చెప్పనా? I call you అండి. వీళ్ళంతా పుష్పాగాలు, ఇదంతా తగ్గేదే లేదు ఆ బ్యాచ్ అన్నమాట. ఈడు ఆర్న్ కొట్టాడు, అయినా ఆడు తగ్గలేదు. ఆడు ఇప్పుడు వెళ్ళి అక్కడ ఏమి పిల్లలకు పాలేవక్కర్లేదు, అయినా సరే ఆడు రై రైమని HP gas వాడు అనుకుంటాడు, పెట్రోల్ వాడు, Hindustan petrol, rash driving please report. అది ఆడి గురించే రాశాడు. In case of rash driving please report. ఆడి గురించే రిపోర్ట్ చేయాలి. ఆడు ఎవరిని పొడవాలి అంత పెద్ద ట్యాంక్ వేసుకుని? పుష్ప చూసినట్టున్నాడు, అందుకని తగ్గేదేలే. అంటే వీళ్ళందరూ ఇంటికి వెళ్దామని పెద్ద కోరికలు ఏమి ఉండవు వీళ్ళకి, వైరాగ్యం వచ్చింది. అందుకని ఇంత బస్సు అంత ట్యాంక్ వెళ్తుంటే ఆడెవడో ఎదర ఆ ట్యాంక్ వేసుకుని బండి మీద రైమని వెళ్ళిపోతున్నారు. గ్యాప్ ఇద్దామని లేదు, ఏం చేయలేం. అయితే మీరు గమనించండి, ఒరిస్సా శుద్ధ రాష్ట్రం, ప్యూర్గా ఉంటారు, కూల్గా ఉంటారు, ప్యూర్గా కూడా ఉంటారు, సింపుల్గా ఉంటారు, సింపుల్గా ఉంటారు. అయిందా? డిప్లొమాటిక్గా ఉండరు. ఏదో గుళ్ళల్లో డిమాండ్ అది చేస్తుంటారు, అంతవరకే తప్ప చూడండి పచ్చగా ఉంటుంది. ప్రకృతి చూపించినానా? ప్రకృతి చూడండి పచ్చగా ఉంటుంది.
అలా పొలంలో నడిస్తే వెచ్చగా ఉండదు, చెట్లు వేసుకుని నడిస్తే వెచ్చగా ఉండదు. అర్థమైందా? సో మీరు చూడండి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా అన్ని దరిద్రాలు ఇక్కడ చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ శుద్ధంగా ఉంటారు, సింపుల్గా ఉంటుంది, వాతావరణంలో ఎక్కడ వికలంగా ఉండదు, ప్రకృతి అంతా స్వచ్ఛంగా ఉంటుంది. అందుకని ఒక ఆయన ఏమన్నాడంటే, మొన్న పోయిన ఎలక్షన్ ముందు మేము ఓ సంవత్సరం ముందు కాశీకి వెళ్ళాం. ఆ కారులో వచ్చేటప్పుడు ఈ పల్లెల్లో అంతా వెతుక్కుంటూ వస్తున్నాం, అలా చేయకు. వస్తుంటే ఆయన అన్నారు, ఒకవేళ మళ్ళీ అన్నయ్య వస్తే నేను అన్నీ అమ్మేసుకుని ఇక్కడికి వచ్చేస్తాను అన్నారు. ఎందుకంటే ఇక్కడ ప్రశాంతంగా ఉంటుందని. సో కాబట్టి 5 కోట్ల మందిని భయపెట్టగలిగేటువంటి రాక్షసులు ఉన్నారు, 5 కోట్ల మందిని ఉద్ధరించాలనుకునేటువంటి పుణ్యాత్ములు కూడా ఉన్నారు.
ସେ ମାଲଟେ ବାଟେ ଗୋଟେ ଏଇଟା କଳା କରିକି।
కాబట్టి సర్వే జన సర్వే జన. సో ఇందాక నేను గుళ్ళో చెప్పాను, అన్ని మతాలు ఒకటైనా దరిద్రులు ఎవరైనా ఉన్నారా అని. ఎవరైనా ఉంటే చేయొద్దండి, 10 లక్షలు ఇస్తా, 10 lakhs పబ్లిక్గా అనౌన్స్ చేశాను, టీవీలో అనౌన్స్ చేశాం, ఇంటర్వ్యూలో నేను మొన్న కూడా చెప్పొచ్చాను. అన్ని మతాలు ఒకటే కదండి అంటది ఆ యాంకర్. ఎలా ఒకటి చెప్పు, నడు వెళ్దాం, నడు నడు మసీదులో బంద్ చేద్దాం, అవుద్దా? చర్చిలో బంద్ చేద్దాం, అవుద్దా? మనం బంద్ చేయగలం, ఎందుకని? హిందువులం కాబట్టి, అవునా? వాడు మన గుడి దగ్గరికి వచ్చేసేసి ఆడు పెడుతుంటాడు, మనమేమో ఆయనేమి అనం, అందుకని మైక్ పెడతాడు, మైక్ పెడతాడు. అర్థమైందా? కాబట్టి మనం గట్టిగా లేకపోవడమే ఈ దేశానికి దరిద్రం తప్ప క్రైస్తవులు ఇస్లాంలు ఏం, క్రైస్తవులు ముస్లింలు ఏం పీకలేరు. మనం తలుపు తీస్తేనే వాళ్ళు వస్తారు. అర్థమైందా? అందుకని హలీం తినే దరిద్రులు ఎవరైనా హిందువుల్లో ఉంటే తగ్గ మిగిలిన శరీరంలో ఏదైనా భాగాలు కొంచెం తొలగించుకుని అంత కలిసిపోండి, అంతే తప్ప అన్నీ ఒకటే అబద్ధాలు చెప్పకండి, ఓకేనా? నిరూపించండి, 10 లక్షలు అయితే కొత్త చెప్పులు నా మా దగ్గర. అది కూడా టీవీలోనే చెప్పాను, ఎక్కడ చెప్పడం కాదు నానా. అబద్ధాలు ఆడకండి. ఎందుకు భూమి మీద ఉండేది ఎన్నాళ్ళు? 50 ఏళ్ళు, 60 ఏళ్ళు. దానికి అబద్ధాలు ఎందుకు? నిజమే చెప్తాం. కానీ మీ నాన్నగారి పేరేంటి సార్? రేపేం పేరు? రేపేం పేరు మీ నాన్నగారు? 10 ఏళ్ళ తర్వాత కూడా అంతే, 100 ఏళ్ళు పోయినా అంతే, కింద కూడా అంతే.
ଏଇ ସଦାବେଳେ ପିମ୍ପିଲି।
కాబట్టి ఇది హిందుస్థాన్, అర్థమైందా? హిందువుల స్థానం ఇది, అర్థమైందా? ఎవడంటే ఆడు వచ్చి ఉండడానికి ఇది సత్రం కాదు, అర్థమైందా? ఎవడన్నా ఒకవేళ ఉన్నా లాయల్గా ఉండాలి. మా దేవుడు ఒక్కడే దేవుడు, నమ్మకపోతే నరకానికి వెళ్తారంటే పోగులు పెడతాం, అర్థమైందా? ఎవరన్నా చెప్తారా? చెయ్యెత్తి చెప్పండి, అన్ని మతాలు ఒకటే అని. 10 లక్షలు రెడీ. ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేడుగా. ఇగో దూకడానికి అయితే ఇది ఉంది.
చూసుకోండి పక్కన కాలువ. ఇక్కడ ఆపమంటే ఆపుతారు. అబద్ధాలు మాత్రం చెప్పకండి, అర్థమైందా? భారత్ మాతకి పాట పాడండి. పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకమంటే పలకదేమి రామనామము.
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
మీరు పలకదంటే పలకదేమి రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము,
ఆ పక్క ఈ పక్క రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము.
ఆ పక్క ఈ పక్క రామనామము.
మీరు ఏ పక్క చూసినా రామనామము,
మీరు ఏ పక్క చూసినా రామనామము.
ఆ సందు ఈ సందు రామనామము,
ఆ సందు ఈ సందు రామనామము.
మీరు ఏ సందు చూసినా రామనామము.
మీరు ఏ సందు చూసినా రామనామము.
ఆ మూల ఈ మూల రామనామము,
ఆ మూల ఈ మూల రామనామము.
మీరు ఏ మూల చూసినా రామనామము.
మీరు ఏ మూల చూసినా రామనామము.
ఆ వీధి ఈ వీధి రామనామము,
ఆ వీధి ఈ వీధి రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము.
మీరు ఏ వీధి చూసినా రామనామము.
ఆ వాడ ఈ వాడ రామనామము,
ఆ వాడ ఈ వాడ రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
మీరు ఏ వాడ చూసినా రామనామము.
పలకండి పలకండి రామనామము,
పలకండి పలకండి రామనామము.
మీరు పలకమంటే పలకలేమి రామనామము.
మీరు పలకమంటే పలకరేమి రామనామము.
ఆ ఇంట ఈ ఇంట రామనామము,
ఆ ఇంట ఈ ఇంట రామనామము.
మీరు ఏ ఇంట చూసినా రామనామము.
మీరు ఏ ఇంట చూసినా రామనామము.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్,
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్,
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్,
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
శ్రీరామ్ జై రామ్ జై జై రామ్.
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి.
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 జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
గోవిందా
గోవింద.
గోవిందా.
గోవింద.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జగన్నాథ స్వామి రథయాత్ర మహామహోత్సవ
జై.
శ్రీల ప్రభుపాద్ की గోవిందా.
జై.
హరే కృష్ణ.
హరే కృష్ణ.